Professor Lakshmi Parvathi P H D guide care of Andhra University, ఈవిడికి ప్రొఫెసర్ అనేది ఇచ్చారు విసి ప్రసాద్ రెడ్డి గారు. మరి ఒక ఎన్టీఆర్ సతీమణికి ఆయన గౌరవం,
ఒక నువ్వు
ఈయన గౌరవం ఇవ్వడం,
ఏదో అట్లా జరిగిపోయింది. పాపం ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్ర రాస్తానని చెప్పని, ఆయన పేరు ఏం పేరు, ఏం సుబ్బారావు,
వాళ్ళ వాళ్ళ హస్బెండ్ అండి హరికథలు వీరగంధం సుబ్బారావు,
వీరగంధం, వీరగంధం సుబ్బారావు దగ్గర నుంచి మొదలుపెట్టి
యా
ఎన్టీ రామారావు గారి దగ్గరికి వచ్చి పుస్తకం రాసి, తర్వాత అటు నుంచి తర్వాత పరిస్థితులు మారిపోయి, కాలం మారిపోయి, పరిణామాలు మారిపోయి, పాపం పెద్ద ఆయన్ని పైకి పంపించి, సరే ఏదన్నా కానీ తర్వాత చిన్నంగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరి కీలకమైనటువంటి పదవుల్ని బాధ్యతలను తీసుకొని చంటిగా చంటివాడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్షన్స్ ఇస్తూ, ఆమె ఏదో పాపం ఆమె యుద్ధం ఆమె చేస్తుంది. పాపం దానికి కృతజ్ఞతతోటి వైఎస్ఆర్సీపీ పార్టీ అందుట్లో ఆ ప్రసాద్ రెడ్డి ఆయన మీద కూడా ఎంక్వైరీ మొదలైంది.
విసి ప్రసాద్ రెడ్డి గారు, ఎస్ సార్, యా
అంటే రెడ్ బుక్ అంటే అదే ఎంక్వైరీ ఆయన మీద కూడా మొదలైంది, విచారణ చేస్తున్నారు, ఆయన అరాచకాలు కూడా తీస్తున్నారు. అందులో భాగంగా ప్రొఫెసర్ లక్ష్మీపార్వతి గారికి ఆయన ఒక పిహెచ్డి ఇచ్చి ఆమెను కూడా దాంట్లో కొంత ఏదో వేతనం, కొంత ఏదో ఫెసిలిటీస్, రేపు ఎప్పుడైనా ఆమెకి ఒక ప్రత్యేకమైనటువంటిది గుర్తింపు ఇవన్నీ కల్పించే విధంగా మరి ఆమెకు కూడా ఆయన మరి ఇచ్చేసినటువంటి పరిస్థితి.
ఓ పిహెచ్డి డాక్టరేట్ ఇచ్చారు, గుర్తింపు.
సరే ఏదన్నా కానీ ఈ ఏమో నాకేం
అంటే ఈవిడ ఎన్టీఆర్ ఆశయాలు జగన్తోనే సాధ్యం అన్నారు కాబట్టి ఈవిడికి ఏమైనా పిహెచ్డి ఇచ్చారంటారా?
ఏమో నాకు కొన్ని చెప్పాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, నన్ను వదిలేయి. అమ్మ Srinivas
శ్రీనివాస్ ఉన్నాడు sir.
Sir good evening sir. Good evening sir.
ఏంటి
Sir, విద్యా వ్యవస్థని భ్రష్టు పట్టించాడు విసి ప్రసాద్ రెడ్డి.
PhD
అంతర్జాతీయ గుర్తింపు పొందిన ఆంధ్ర యూనివర్సిటీ, అలాంటి సర్వేపల్లి రాధాకృష్ణ సార్ సార్
ఏంటయ్యా నువ్వు శ్రీనివాస్, ఏంది బస్టు పట్టించాడంటావు? ప్రొఫెసర్గా లక్ష్మీపార్వతి గారికి ప్రొఫెసర్గా పిహెచ్డి ఇస్తే నువ్వు బస్టు పట్టించాడంటావు.
ప్రొఫెసర్గా ఆయన ఇవ్వడం కాదు సార్, అతనికి అక్కడ వీసీగా ఉండే అర్హత లేదు. అతను పెట్టుకున్నవే ఫేక్ సర్టిఫికెట్స్. వాటన్నిటి మీద ఇప్పుడు మీరు చెప్పినట్టు అన్నింటి మీద కూడా దాని మీద చర్యలు, దాని మీద అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే సార్, ఒక పిహెచ్డి గైడ్ అంటే పది మందిని గైడ్ చేయాలంటే మినిమం ఫైవ్ ఇయర్స్ అయినా పీజీ స్టూడెంట్స్ ప్రొఫెసర్గా వ్యవహరించి ఉండాలి. అలా అలాంటి చర్యలు ఏమీ లేవు. ఈవిడేమో అలా అలాగని పది మంది గైడ్ చేయాలంటే ఈవిడ ఎప్పుడు ఏయూకి వచ్చిన దాఖలాలు లేవు. ఎలా గై ఇవన్నీ మేము చూసుకుంటాం అని చెప్పి ఆయన టీడీఆర్ రూపంలో అంటే కేవలం వైసీపీకి సానుభూతి పరులు, వైసీపీకి పనిచేసిన వాళ్ళు, వాళ్ళు ఏమైనా ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళ పదోన్నతులు కల్పించడానికి ఏ అయితే పిహెచ్డీలు అవసరం, ఒక రకంగా చెప్పాలంటే పిహెచ్డీలు అమ్మేసుకున్నారు అని ఖచ్చితంగా అక్కడ స్టూడెంట్స్ ఆరోపణలు చేస్తా ఉన్న పరిస్థితి. ఈ ఈ లక్ష్మీపార్వతి విషయంలో కనుక పూర్తిగా చూసుకుంటే రాజకీయ ప్రాబల్యంతోనే ఆవిడకి అలాంటి పదవిని కట్టబెట్టారని కూడా తీవ్ర ఆరోపణలు ఉన్నాయి. అందుకనే దొంగచాటుగానే వీసీ ప్రసాద్ రెడ్డి ఎవరికి చెప్పకుండా రిజైన్ చేసి వెళ్ళిపోయినప్పటికి కూడా వదిలేదే లేదు అని అక్కడ సీఎం రమేష్, గంటా శ్రీనివాసరావు, వంశీకృష్ణ వాళ్ళందరూ వెళ్ళి అక్కడే బయటాయించి అక్కడే ప్రెస్ మీట్ పెట్టి విధానపరంగా వీసీ ప్రసాద్ ప్రసాద్ రెడ్డి చర్యల్ని నిబంధనలకు అనుగుణంగా బయటికి తీసి బాధ్యులైన వారి శిక్ష వేస్తామని కూడా చెప్పిన పరిస్థితి. అందులో భాగంగానే లక్ష్మీ పార్వతికి ఆయన పిహెచ్డి చేసే పది మందిని గైడ్ చేసే ప్రొఫెసర్ పదవి కట్టబెట్టడానికి కూడా ప్రజెంట్ వెలుగులోకి వచ్చింది. దాని తీవ్ర ఆరోపణలు అయితే ఉన్నాయి. ఆ అర్హత లేని లక్ష్మీ పార్వతికి లేవు సార్. అసలు లక్ష్మీ పార్వతికి అలాంటి పదవి ఇవ్వడానికి కూడా వీసీకి అర్హత లేదు. కారణం ఏంటంటే ఆయనకంటే సీనియర్లు అయిన వాళ్ళు టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి తాలూకా ప్రాపకంతో తెచ్చుకున్నారు. తర్వాత కాల పరిమితి పూర్తయిన తర్వాత కూడా మరలా ఒక ఎస్సీ మహిళ అక్కడ ఉంటే ఆమెను తాత్కాలికంగా పెట్టి గవర్నర్ దగ్గర మళ్ళీ ఆమోదం తెచ్చుకొని మళ్ళీ ఎక్స్టెండ్ చేయించుకున్నారు.
ఓకే.
ఇవన్నీ అర్హత లేని వ్యక్తి చేస్తున్న వ్యక్తి వ్యవహారాలు కాబట్టి తప్పుపడుతున్న పరిస్థితి. లక్ష్మీపార్వతి విషయంలో కూడా పూర్తిగా మేధావులంతా కూడా తప్పుపడుతున్న పరిస్థితి ఉంది సార్. దీని మీద అంటే బాధ్యులైన చర్యలు తక్షణమే తీసుకుంటామని ఇప్పుడే ప్రభుత్వం తెలియజేస్తున్న పరిస్థితి ఉంది సార్.